గోమూత్రం తాగితే జ్వరం నయమవుతుందని కామకోటి గారు అన్నారు. అంతేకాకుండా గోమూత్రం అతిపెద్ద ఔషధమని, 30 కోట్ల ఆవులున్న మన దేశంలో ఒక్కొక్క ఆవు రోజుకు 30 లీటర్లు మూత్రం ఇచ్చినా జ్వరం అనేది ప్రత్యేకంగా ఒక జబ్బు కాదు. అంటే జ్వరం ఆవు మూత్రం తాగకపోయినా ఈ విషయం మీకు ఎలా తెలుసు అంటే, శాస్త్రీయత ఏమైనా ఉందా అంటే, కాస్త చదువుకున్న సగం సూటుగాళ్ళు తాగాల్సిన వాటిని మొత్తం వృధా చేసి వృధాగా పోవాల్సిన వాటిని తాగితే గోమూత్రం గురించి పదే పదే అబద్ధపు కథనాలు అల్లటం. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూసేయండి.